మీరు మిమ్మల్ని అయితే మీకు ఫస్ట్ సినిమా కృష్ణవందే జగద్గురు నుంచి అసలు ఏ ఏ లెవెల్ పేరు వచ్చిందో తెలుసు. సినిమా గురించి అసలు మీ కమెంట్ ఏంటంటే, ఇప్పుడు కృష్ణవందే జగద్గురు మా దృష్టిలో చాలా గొప్ప సినిమా, ఎన్నో సినిమాలు వచ్చినాయి తర్వాత. ఇప్పుడు కంచె సినిమా వచ్చింది, అఫ్కోర్స్ ఈయనే.
అవును,
బట్ అంటే మేము జనరల్గా ఎక్కువ పొయిటిక్గా ఉంటుంది కదా, కొంతమంది ఎక్కువ కనెక్ట్ అవుతారు కృష్ణవందే జగద్గురు లాంటి సినిమాలకి, కొన్ని కమర్షియల్గా హిట్ అయిన సినిమాలు ఉంటాయి. సో మీ మీ అంటే మీ ఒపీనియన్లో సినిమా సక్సెస్ అనేది ఎలా డిపెండ్ అయి ఉంటుంది సార్? కమర్షియల్గా చూస్తారా?
సినిమా సోల్ కరెక్ట్గా ఎలివేట్ అయితే సినిమా హిట్ అవుతుంది అంతే. ఎమోషన్ కనెక్టివిటీ, ఆ ఎమోషన్ కనెక్ట్ అవ్వాలి. అది పొయిటిక్గా ఉందా పొయిటిక్గా లేదా, అది ఆ సినిమా కథలో ఉన్నటువంటి అది ఏ కల్ట్కి సంబంధించినటువంటి కథ అనే దాని మీద ఆధారపడి ఉంటుంది. ఇప్పుడు ఒక్కొక్క సినిమా ఒకలా చెప్పాలి, కొన్ని సినిమాలు పొయిటిక్గానే చెప్పాలి, కొన్ని సినిమాలు పొయిటిక్గా చెప్పకూడదు. అది ఆ కథే మనల్ని డిమాండ్ చేస్తాయి. అయితే ఆ సినిమాలో ఉన్న ఎమోషను జనానికి కనెక్ట్ అయిందా లేదా, జనానికి కరెక్ట్గా కన్వే అయిందా లేదా, దాన్ని జనం ఎంటర్టైన్ అయ్యారా లేదా, ప్రేక్షకుణ్ణి వాడి ఉన్న స్థితి నుంచి మర్చిపోయి ఆ సినిమా కథల్లోకి అతను లీనం అయిపోయినప్పుడు సినిమా హిట్ అవుతుంది అంతే. అలా లీనం కాలేదు, డిస్కనెక్ట్లో ఉన్నాడు, సినిమా జరుగుతూ ఉంది, ఇతను డిస్కనెక్ట్ అయిపోయి చూస్తూ ఉన్నాడు ఏదో, సినిమా ఆడదు అంతే.
ఓకే, సో మీరు ఇప్పుడు డైలాగ్స్ రాసినప్పుడు కూడా చాలా సినిమాలకి అంటే పొయిటిక్గా రాయాల్సినప్పుడు చాలా పొయిటిక్గా రాస్తారు. అండ్ కొన్ని కొన్ని సంస్కృతం యూజ్ చే అంటే అంటే మా ఈ జనరేషన్కి అర్థం కాని పదాలు ఉంటాయి, కొన్ని కొన్ని వినసొంపుగా ఉంటాయి, అలాంటి పదాలు రాస్తారు. లేదు అప్డేటెడ్గా ఈ జనరేషన్కి తగ్గట్టు రాస్తారు, మాస్ వార్నింగ్స్ ఇస్తారు, అంటే రకరకాలుగా మారిపోతూ ఉంటారు. ఏ ఏ ఏ కైండ్ ఆఫ్ స్టైల్ మీకు ఎక్కువ అంటే ఎగ్జైటింగ్ అనిపిస్తుంది?
నాకు ఫలానా స్టైల్ అని కాదు బాబు, నాకు సినిమా అంటే ఇష్టం. నాకు ఎలాంటి సినిమా అయినా సరే నాకు ఇష్టమే. నేను అన్ని రకాల సినిమాలు చూసి పెరిగా, అన్ని రకాల సినిమాలు చూస్తూ ఉంటాను. ఫలానా టైప్ సినిమా నాకు నచ్చదు అంటానికి ఏమి లేదు, జనానికి నచ్చే ఏదైనా నాకు నచ్చుతుంది.